వస్తలేరు. మొన్న 3 రోజులు అయ్యేసి ఇప్పుడు వచ్చే వరకు మొత్తం చచ్చిపోయింది. ఇక గాబరా అవుతుంది నాకు ఇది.
అన్న ఈడ Gampa Nagender rice miller association ఆయన ఏం చెప్తే గదే అవుతుంది అన్న. ఈడ రైస్ మిల్లర్ అసోసియేషన్
లారీలు వస్తలేవు మెయిన్.
ఆయన ఆదేశాల మేరకే నడుస్తుంది.
లారీలు వస్తలేవు 3 రోజులు.
మళ్ళీ రాత్రి నిన్న ఆరబెట్టాం, మళ్ళీ వానకి మళ్ళీ నాని.
మళ్ళీ ఎంతకాలం తీయాలి పెట్టాలి.
ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్కి అనుకూలంగా ఉంటారు ఆ రైస్ మిల్లర్స్.
ఇదేనా మీ ఇందిరమ్మ రాజ్యం అడుగుతా ఉన్నాను. ఇదేనా మీ కాంగ్రెస్ పార్టీ రాజ్యంలో రైతులకు ఇస్తున్నటువంటి ప్రతిఫలం అడుగుతా ఉన్నాను. ఈరోజు చాలా దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహారం చేస్తా ఉంది. పూర్తిగా ధాన్యం కొనుగోలు విషయంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము పూర్తిగా వైఫల్యం చెందింది. చేతగానితనంతో రైతులను ఈరోజు రోడ్డున పడేసింది ప్రభుత్వం. వాళ్ళు ఇస్తానటువంటి 2 లక్షల రుణమాఫీ 100 రోజుల్లో చేస్తాము. ఏం చెప్పాడు రేపు ముఖ్యమంత్రి గారు? డిసెంబర్ 9న మేము ఈ రుణమాఫీ చేయబోతున్నాం, సోనియా గాంధీ జన్మదినం రోజు. మీరు ఒకవేళ మీ రుణాన్ని బ్యాంకులకు కడితే మళ్ళీ వెళ్ళండి బ్యాంకులకు, డిసెంబర్ 9 లోపల బ్యాంకులలో అప్పు తీసుకోండి, మొత్తం మేము రుణమాఫీ డిసెంబర్ 9 నాడు చేస్తామన్నాడు. ఈరోజు మళ్ళీ మాసం వచ్చింది, ఇప్పుడు వర్షాకాలం వస్తూ ఉంది, రైతులు సాగు చేసుకోవాలి. మీ కారణంగా మీ మాట మీద విశ్వాసంతో మీరు అప్పు మాఫీ చేస్తారన్నటువంటి నమ్మకంతో రైతులు బ్యాంకులకు డబ్బులు కట్టలేదు. కట్టొద్దని మీరే చెప్పారు. మీరు కట్టలేదు, రైతు కట్టలేదు, మీరు మాఫీ చేయలేదు. ఇప్పుడు బ్యాంకులు పాత అప్పులు ఉన్నాయని చెప్పి కొత్త అప్పులు ఇవ్వడం లేదు. ఈరోజు వర్షాకాలంలో రైతులు ఏ రకంగా వ్యవసాయం సాగు చేసుకుంటారో ఈరోజు రాహుల్ గాంధీ చెప్పాలి, సోనియా గాంధీ చెప్పాలి, రేవంత్ రెడ్డి చెప్పాలి. ఎక్కడ పోయింది మీ రుణమాఫీ అడుగుతా ఉన్నాను. ఈరోజు దొడ్డు వడ్లు కేంద్ర ప్రభుత్వము దొడ్డొడ్లు కానీ, ఫోర్ బాయిల్ రైస్ కానీ, బాయిల్ రైస్ కానీ చివరి గింజ వరకు కూడా కొనాలని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఇంకా లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఇంకా సప్లై చేయడం లేదు. మేము కొనడానికి సిద్ధంగా ఉన్నాం ఎఫ్సిఐ ద్వారా. మీరెంత సరఫరా చేస్తే అంత కొనడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వానికి బాధ ఏంది అడుగుతా ఉన్నాను. మీ చేత కాకుండా మీ వైఫల్యం కారణంగా ఈరోజు రాష్ట్రం పోతా ఉన్నారు. ఎందుకు ఈరోజు అధికారంలోకి వచ్చారని అడుగుతున్నాను. ఈ మాత్రం గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులను గోసపెట్టుకున్నారు, రైతులకు అన్యాయం చేశారు, రైతులకు అన్ని రకాలుగా కేసీఆర్ ముంచాడు. మీరేదో లాభం చేకూరుస్తారంటే కేసీఆర్ జుట్లో పుట్టినట్టు మీరు కూడా మరి రైతులను ముంచుతా ఉన్నారు రేవంత్ రెడ్డి. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాను, ఏదైతే వర్షానికి తడిసి ఈరోజు మొలకలు వెళ్తున్నాయో ఆ రైతులకు నష్టపరిహారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఏదైతే వర్షంలో కొట్టుకుపోయాయో దానికి నష్టపరిహారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత అయినది. ప్రతి వరికి ఈ సంవత్సరమే ఇప్పుడు వర్తమానంలో ఏదైతే కొనుగోలు జరుగుతా ఉన్నాయో ఇంకా జరపాల్సిందో ప్రతి క్వింటాలుకు అది దొడ్డు బియ్యమైనా సన్న బియ్యమైనా మీరు బోనస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా మీకు సన్న బియ్యాన్ని ప్రోత్సహించాలనుకుంటే దొడ్డు బియ్యానికి 500 ఇవ్వండి ఇచ్చిన హామీ ప్రకారము, సన్న బియ్యానికి 1000 రూపాయలు ఇవ్వండి, మాకేం అభ్యంతరం లేదు. అంతే తప్ప సన్న బియ్యం పేరు మీద, సన్న రకం పేరు మీద దొడ్డు రకం రైతులను అన్యాయం చేస్తే మాత్రము ఇది రైతు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టడని మనం చేస్తా ఉన్నాం. గ్యారంటీలు గారడీల పేరుతో ఈరోజు ముంచుతా ఉన్నారు, గ్యారంటీలు అమలు చేయడం లేదు. అందుకే ఈరోజు ఈ ప్రభుత్వము మీరు ఈ యొక్క రైతుల దగ్గర ఇచ్చిన గ్యారంటీ ప్రకారము బోనస్ ఇచ్చి కొనుగోలు చేస్తారా, గద్దె దిగుతారా కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకోవాలి. మీకు చేత కాకపోతే, ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయలేకపోతే గద్దె దిగండే తప్ప ఈరోజు రైతులని అన్యాయం చేయకూడదని మనం చేస్తా ఉన్నాం. ఇందులో మీరు చేయాల్సిందేమీ లేదు, మీరు ఇచ్చే బోనస్ తప్ప ప్రతి రూపాయి ఖర్చు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం పెట్టుకుంటుంది రైతులకు. ప్రతి రూపాయి ఖర్చు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వమే భరిస్తుంది. ఈరోజు సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కు కమిషన్ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం ఈ పని చేసినందుకు. అయినా కూడా మీకెందుకు ఇబ్బంది, మీకెందుకు నొప్పి అని అడుగుతా ఉన్నాను. ఆ మాత్రం చేత కాకుండా ఎందుకు అధికారంలోకి వచ్చారు, ఎందుకు బాధ్యతలు చేపట్టారో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పాలి. అందుకే ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. రైతులు ఇప్పటికే చాలా మంది నష్టపోయారు. 45 రోజులుగా ఎప్పుడు కొంటారా అని ఈరోజు 1000 కళ్లతో రైతులు ఎదురు చూస్తా ఉన్నారు. ఈరోజు రైతుల కళ్లల్లో కన్నీళ్లు కాదు, రక్తం వస్తా ఉంది మీ కారణంగా.
5 గంటలకు వచ్చినాం సార్ మేము ఇవాళ 5 గంటలకు.
రైతులు ఏ రకంగా మాట్లాడుతున్నారో చూడండి. రైతుల కళ్లల్లో కన్నీళ్లు కాదు, రక్తం వస్తా ఉంది మీ కారణంగా, మీ చేతగానితనం కారణంగా. అందుకే భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను, వెంటనే 2 లక్షల రుణమాఫీ చేయాలి. ఇప్పుడు ఏదైతే వ్యవసాయం వర్షాకాలం వచ్చిన సందర్భంగా కొత్తగా చేస్తారో ఆ రైతులందరికీ బ్యాంకులలో రుణాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.